Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నువ్వు కష్టాలు పడుతున్నావు అని, బాధలు పడుతున్నావు అని, ఇబ్బందులు నువ్వు ఎదుర్కొంటున్నావని నువ్వు ఏమీ దిగులున పడనవసరం లేదు. కష్టాలు ఎందుకు నీకు ఉపయోగపడతాయో నేను చెబుతాను కదా. ఇక మీద కష్టాలు చూసో లేదా నీకు జరిగే ఎదురు దెబ్బల గురించో నువ్వు చింతించవు. వాటినన్నిటినీ అవలీలగా దాటుకుంటూ వెళ్ళిపోతావు. ఇక నీకు చింత బాధ అనేదే ఉండదు. ఒక నిజం చెప్పనా, దెబ్బలు తిన్న శిల శిల్పం అవుతుంది. ఆలయాన్ని వెలిసి పూజలు అందుకుంటూ ఉంటుంది. గాయాలు పాలైన వెదురు వేణువుగా మారుతుంది. చేదరింపులకు గురైన గొంగలి పురుగు అందమైన సీతాకోకచిలుకగా అవతరిస్తుంది. నలిగిన గింజలే కడుపు నింపుతాయి. కరిగితేనే కదా కొవ్వొత్తి కాంతినివ్వగలుగుతుంది. మనోవేదనే బోయను ఆదికవి చేసింది. దుఃఖానికి మూలం ఏమిటన్న చింతనాత్మకం దిగులు సిద్ధుణ్ణి బుద్ధుడిగా మార్చింది. అరణ్యవాసం చేసేందుకే శ్రీరాముడు జీవనగాథ రామాయణ ఇతిహాసంగా మారింది. ఇంతమంది గొప్ప వ్యక్తులు బాధలు పడకుండానా గొప్పవారయ్యారు చెప్పు. నిచ్చెన మెట్లు ఎక్కితే కాళ్ళు నొప్పి పెడతాయనుకుంటే ఉన్నత శిఖరాలు అవరోధించేది ఎలా? ఉన్నత శిఖరాలు ఎక్కేది ఎలా చెప్పు? అవి అవరోధాలకు జంకితే సాహసాలు చేయలేవు తల్లి. దాని తలపై అనేక దెబ్బలు తగిలితేనే మేకు లోపలి వరకు దిగుతుంది. అప్పుడే ఒక వస్తువు, ఒక చెక్క ఏదైనా బలంగా నిలదొక్కుంటుంది. హోరుగాలులు చెట్లను మొక్కలను దశ నుంచి కుదిపి పడేసేయటం వల్లే అవి మట్టిలో మరింత శక్తివంతంగా పాతుకుపోతాయి. ఆ తరువాత ఎదురయ్యే భీకరమైన తుఫాన్లు కూడా అవి తట్టుకొని గట్టిగా నిలబడతాయి. మట్టిని పెకిలించుకొని చిగురు తొడిగిన అంకురం ఓ పెద్దరాయి పడినా ఆ చిన్ని మొక్క బండ కింద వంగి ఎదుగుతూ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ లేచి నిలబడుతుంది. విల్లు వంచితేనే కదా బాణం అవుతుంది, ముందుకు దూసుకుపోతుంది. అలాగే మండితేనే ముందడుగు పేలుతుంది. అపజయాలకు లొంగితేనే అబ్రహాం లింకన్ అగ్రదేశానికి అధ్యక్షుడు అయ్యేవారా చెప్పు. వందల సార్లు ఓటమి పాలైనందుకు చింతించి పట్టుదల వదలని థామస్ ఆల్వా ఎడిసన్ విద్యుత్ దీపం కనిపెట్టేవారా చెప్పు. సవాళ్ళే మనిషికి రాయి నాటు తేలుస్తారు. చిన్నప్పటి నుంచి కష్టాల పాలైన శ్రీకృష్ణుడు ఏనాడు అయ్యో నాకు కష్టాలే అని బాధపడలేదు. చిరుమందహాసాన్ని చెదరనివ్వలేదు. జీవితాంతం బాధల పాలైనప్పటికీ శ్రీరాముడు ధర్మాన్ని అస్సలు విడవలేదు. వైఫల్యాలు వనరుల్లాంటి వాటి సానుకూలంగా దృక్పథంతో జీవన పురోభివృద్ధిని వినియోగించాలి బిడ్డ. సమస్యలు వస్తుంటేనే సమస్యలు వస్తుంటేనే వాటికి అంశాలకు పరిష్కారాలకు మార్గాలు కొత్తదారులు చూపుతాయి. అవరోధాలు, అపజయాలు, కష్టాలు మనసుపై కొంత ప్రతికూల ప్రభావం చూపుతాయి. తద్వారా మనిషి ఆరోగ్యాన్ని పాడు చేస్తూ ఉంటాయి. ఒక్కోసారి అది మంచికేనని ఆలోచించే స్థాయికి మనిషి ఎదగాలి. నువ్వు కూడా ఎదగాలమ్మా. శరీరం వ్యాధిగ్రస్తం అయినప్పుడు తెల్ల రక్తాలు పట్టుకొచ్చి శత్రు కారాగారంలో పోరాడతాయి. అదే రీతిన మనసు బాగాలేనప్పుడు తెలివి రంగంలోకి దూకి మనిషిని అప్రమత్తం చేస్తుంది. ఇదంతా సహజాతి సహజంగా జరిగే ప్రాకృతి సమస్య, ప్రాకృతి చర్య తల్లి. ఇవన్నీ తెలియాలంటే మనిషి మనసు స్థితిగతులను తెలుసుకోవాలి. వాటిని సూక్ష్మంగా తెలుసుకొని సూక్ష్మ స్థాయిలో జరుగుతున్న దాన్ని గమనించడం అలవర్చుకోవాలి. ఆధ్యాత్మిక సత్యాలు, వైజ్ఞానిక వాస్తవాలు కేవలం గమనింపు ద్వారానే బయటపడతాయి. కష్టాలు కడగంట్లు చుట్టుముట్టినప్పుడు సహజంగానే మనసు దుఃఖంగా మారిపోతూ ఉంటుంది. ఒక్కోసారి కోపం కట్టలు తెంచుకొని వస్తుంది. ఫలితంగా విచక్షణా జ్ఞానం కోల్పోయి సంఘర్షణ మొదలవుతుంది. అది అంతఃసంఘర్షణ మొదలవుతుంది. ఆ బలహీన క్షణాల్లో జరుగుతున్న దానిని జాగ్రత్తగా గమనిస్తే అంతటి కోపం చైతన్యంలోకి ప్రతిరూపమైనని నీకు తేట తెలపతంగా నీ మనసుకే తెలుస్తుంది. అవునమ్మా, ఇదంతా కూడా నువ్వు ఏదో సమస్యను ఎదుర్కోవాలని బాధపడుతుంటే జరుగుతాయా చెప్పు? జరగవు. కాబట్టి నీ మనసులోని మర్మం, మనసులోని మెదడులోని ఒక ఆలోచన పురుడు పోసుకోవాలి. తర్వాత దానిని నిర్మాణం రూపుదిద్దుకోవాలి. అప్పుడే ఒక పథకం అనేది తయారవుతుంది. ఆరంభం ఎక్కడా ఏమిటి అని చూస్తే అది మెదిలిక ఒక ఊహే అవుతుంది. అది ఊహే అవుతుందని నీకు అర్థమవుతుంది. ఆలోచన ఎప్పుడు కూడా పుట్టినా అది ఎంతో శక్తివంతమైనది. దాన్ని ఇతరులు ఆమోదిస్తారా, నమ్ముతారా లేదా అనేది వేరే సంగతి. ఆ ఆలోచన ఫలించడానికి కావాల్సిన శక్తి అది పుట్టిన చోటు నుండే లభిస్తుంది. దానిని మనస్ఫూర్తిగా నువ్వు విశ్వసించి ఆ మార్గాన్ని ఎంచుకుంటే ఇతరులు నీ వెంట నడుస్తారు. శక్తివంతమైన ఆలోచన ఫలించడానికి అవసరమైన వనరులు అదే ఆకర్షించుకుంటుంది. ప్రతి ఒక్కరిలో నిద్రాణమైన శక్తి మేలుకొలిపే లక్షణాలు అవసరం బిడ్డ. అవి అభివృద్ధిని వేగవంతం చేస్తాయి. ఒక నెలపాటు ఎవరైనా మనసులోని ఆలోచనలు పరీక్షించుకునే వారి వారి భవిష్యత్తు ఎలా మలుచుకుంటారో వారికే బోధన పడుతుంది. ఆలోచనల దిశ మారాలంటే ప్రయత్నం అవసరం. మనసు మనిషికి ప్రకృతి ప్రసాదించే అద్భుతమైన వరం. ఆరోగ్యకరమైన ఆలోచనలను అనుమతించినప్పుడే అది వరమని అర్థమవుతుంది. మనిషికి ఏ రుగ్మతలు కలిగినా అది సాధారణంగా మనసులోని అలజడుల కారణంగానే మనసుకు సోకే రోగమని, మందులతో పోదని అంటూ ఉంటారు పెద్దలు. వశిష్ఠ మహాముని యువరాజైన శ్రీరాముడికి కోరికలన్నీ వదిలించుకోవాలంటే మనసుకు శిక్షణ అవసరమని చెబుతాడట. ఎప్పుడైతే మనసు ప్రతికూల పరిస్థితుల్లో సైతం సుఖాలకు లొంగిపోదో అప్పుడే మనసు జయించినట్లట. నేను ఇది చేశాను, అది చేశాను లాంటి అహాన్ని విడిచిపెట్టి ఆ దైవం ఈ దేహం ద్వారా చేయిస్తుందని, ఆ శక్తి లేకపోతే ఒక్క అవయవం కూడా కదలదని గ్రహించాలి. ఈ ప్రపంచంలో ఆధ్యాత్మిక జీవనంలో సాగేందుకు మనసొక్కటే ఆయుధం. ఆ మనసును పవిత్రంగా స్వచ్ఛంగా ఉంచుకోవాల్సింది మనిషి బాధ్యత. ప్రత్యేకంగా ఏమీ లేదమ్మా, అది అనేక ఆలోచనలతో మూటగట్టుకుంటూ ఉంటుంది. అడ్డం నిలువు పోగుల కలగీతగా కలిపి ఒక వస్త్రంలా ఉంటుంది. పోగులు విడదీయడం మొదలు పెడితే వస్త్రం ఉండదు. మనసు అంతే. పట్టించుకున్నంతకాలం మనసుంటుంది, మానేస్తే అది మాయమైపోతుంది. మనసు స్వస్థానం హృదయం. ఆ స్థానాన్ని మనం చెడగొట్టుకోకూడదు. కర్మ, భక్తి, జ్ఞాన యోగాల మూడు విధాలుగా బోధిస్తూ ఉంటాయి. కర్మయోగంలో అహం నశిస్తుంది, భక్తి యోగంలో అహం స్ఫూర్తి కలుగుతుంది, జ్ఞానయోగంలో ఆత్మానుభవం పొందడం తెలుస్తుంది. అదే గీత సారం తల్లి. మనిషికి తన మనసు ఎలా పనిచేస్తుందో అర్థమైతే, భావద్వేగాల ఆటుపోట్లు గమనించగలిగితే మనసు చేసే అలజడికి కొట్టుకుపోకుండా స్థిరంగా ఉండటం సాధ్యమవుతుంది. ఆ స్థిరత్వాన్ని నువ్వు పెంపొందించుకోవాలి. ఎప్పుడు కూడా దైవనామ స్మరణలో మునిగి ఉండాలి. నీ మనసును నీ కట్టుబాటులో ఉంచుకోవాలి. నీకు అంతా శుభమే జరుగుతుంది. ఈ sai అనుగ్రహం నీకు కావాలంటే నమ్మకంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది బిడ్డ. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.